నమస్కారం, స్వాగతం. ముందుగా ప్రేక్షకులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈనాటి ముఖ్యాంశాలు. ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపిన సీఎం చంద్ర‌బాబు. ఈ మేరకు ట్వీట్ చేసిన సీఎం, నదీ స్నానాలు, ఉపవాసం, జాగరణ దీక్షలను అత్యంత నిష్ఠతో ఆచరిస్తున్న భక్తులకి ఆ శంకరుడు సకల శుభాలను, ఆనంద ఆరోగ్యాలను అనుగ్రహించాలని కోరుకుంటున్నానని సీఎం వెల్లడి. వన్టౌన్ పాత శివాలయంలో స్వామివారిని దర్శించుకున్న డీసీపీ సరిత గంగా సమేత మల్లేశ్వర స్వామివారిని దర్శించుకుని పూజించుకోవటం తనకెంతో ఆనందాన్ని కలిగించిందని డీసీపీ వెల్లడి. ప్రజలందరికీ సీఎం చంద్ర‌బాబు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. నదీ స్నానాలు, ఉపవాసం, జాగరణ దీక్షల్ని అత్యంత నిష్ఠలతో ఆచరిస్తున్న భక్తులకి ఆ శంకరుడు సకల శుభాలను, ఆనంద ఆరోగ్యాలను అనుగ్రహించాలని కోరుకుంటున్నాను అంటూ చంద్ర‌బాబు ట్వీట్ చేశారు. మహాశివరాత్రి పర్వదినం రోజున వన్ టౌన్ పాత శివాలయంలోని శ్రీ గంగాపురం సమేత మల్లేశ్వర స్వామివారిని దర్శించుకుని పూజించుకోవటం తనకెంతో ఆనందాన్ని కలిగించిందని ఎన్టీఆర్ జిల్లా డీసీపీ కేజీవీ సరిత ఐపీఎస్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. మహాదేవుని ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని స్వామివారిని కోరుకున్నాను అని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికత చింతన కలిగి ఉండాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఆలయంలో ఏర్పాట్లపై ఆమె సంతృప్తి వ్యక్తం చేశారు.
శివరాత్రి పర్వదినం సందర్భంగా మన విజయవాడ నగరంలోని పాత శివాలయంలో ధర్మరాజు మహారాజు ప్రతిష్టాపన చేసినటువంటి శివలింగం మన శివుడికి అభిషేకం అట్లనే పూజలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఈవో గారు శ్రీ షణ్ముఖం గారు వారి ఆధ్వర్యంలో విశేష పూజలు జరపడం, అట్లనే శాలిగ్రామ దానం చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇక్కడ మన పోలీస్ వారు, మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ లో ఉన్నటువంటి పోలీస్ వారు, మన లోకల్ ఎస్హెచ్ఓ గారు వీరు పటిష్టమైనటువంటి బందోబస్తు చేయడం, ప్రజలకు ఎక్కడ ఎటువంటి అసౌకర్యం కలగకుండా, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా లేకుండా ప్రజలందరూ, భక్తులందరూ కూడా ఈ మహాశివరాత్రి పర్వదినం చాలా విశేషంగా పూజించుకోవడం, శివుడిని ఆరాధించుకోవడం, అభిషేకాలు చేయడం చాలా ఆనందంగా ఉంది. అక్కడ మహాకుంభమేళాలో ఇవాళ చివరి రోజు. ఆ శివుడు అనుగ్రహం అందరికీ, కుటుంబ సభ్యులందరికీ, పిల్లలకి అందరికీ మంచి ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని, అనుగ్రహం అందరికీ ఉండాలని మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా దేశవ్యాప్తంగా శివాలయాలు భక్తుల రద్దీతో కిటకిటలాడుతున్నాయి. వంటంలోని పాత శివాలయానికి తెల్లవారుజామున 2 గంటల నుంచి భక్తులు పోటెత్తారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో నటరాజన్ షణ్ముఖం స్పష్టం చేశారు. మహాలింగోద్భవ కాలం తర్వాత అర్ధరాత్రి 12 గంటలకి ఆ తర్వాత స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని చెప్పారు.
దేవస్థానం పాత శివాలయం నందు స్వామివారి దర్శనార్థం తెల్లవారుజామున 3 గంటల నుంచి అభిషేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా పవిత్ర కృష్ణానదీ తీరాన స్నానమాచరించి స్వామివారిని దర్శించుకోవడానికి ఎంతో ఆనందోత్సవంగా ఉన్నారు. భక్తులు ఎక్కడా కూడా అసౌకర్యం గురి కాకుండా ఉండేందుకు దేవస్థాన కార్యనిర్వహణాధికారి మా ఈవో గారు, అలాగే స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి సుజన్ గారు, దేవాదాయ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడం, అలాగే సాధ్యమైనంత మేరకు శక్తి మేరకు ఉచిత క్యూ లైన్లకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, అలాగే 20 రూపాయల లైను, 50 రూపాయల లైను, 200 రూపాయలు అభిషేక ప్రత్యేక దర్శనం కూడా భక్తులందరూ కూడా త్వర త్వరగా దర్శనం చేసుకుని బయటికి వెళ్తున్నారు. అలాగే చంటి పిల్లలు, వయోవృద్ధులు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండేందుకు దేవస్థానం క్యూ లైన్ లో మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పాలు, వేడి వేడి పాలు కూడా ఇవ్వడం ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత ప్రసాద వితరణ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఉదయం 11 గంటల నుంచి సుమారుగా 3000 నుంచి 3500 వరకు భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా దేవస్థానం వారు ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం 6:30 వేదసభ కార్యక్రమం ఉంటుంది. రేపు ఉదయం 5 గంటల దాకా ఈ యొక్క వేదసభ కార్యక్రమం ఉంటుంది. అలాగే రాత్రి 11:30 స్వామివారికి ఉద్భవించినటువంటి లింగోద్భవ కాలములో స్వామివారికి 1008 లీటర్లతో చెరుకు రసంతో అభిషేకము, అలాగే 108 లీటర్లు ఆవు పాలతో అభిషేక కార్యక్రమం, 151 కిలోలు చక్కెరతో అభిషేకము జరుగుతుంది భక్తులు ఆధ్వర్యంలో. ఇదే సమయంలో స్వామివారికి గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి సహిత భద్రకాళి వీరభద్రేశ్వర స్వామి వారికి ఒకే వేదికగా కళ్యాణం జరగడం ఎంతో అంగరంగ వైభవంగా ఉంటుంది. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వేదసభ, అలాగే లింగోద్భవకాల అభిషేకము, స్వామివారి కళ్యాణము చూచి మీ యొక్క కోరికలు నెరవేర్చుకోగలరని చెప్పి భక్తులందరికీ విన్నవించుకుంటున్నాము. అలాగే భక్తులు సుమారుగా ఇప్పటి వరకు కూడా 15,000 నుంచి 20,000 మంది భక్తులు దర్శనానికి వచ్చారు. ఇంకా వస్తూనే ఉన్నారు. సుమారుగా సమయం 12 గంటలు అవుతుంది. అయినా కానీ క్యూ లైన్లన్నీ ఒకసారి మనం గమనించినట్లయితే గనక భక్తులు హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఓం నమ శివాయ అనే నామంతో మారుమ్రోగుతూ ఉన్నాయి. సుమారుగా ఎంతో 2 గంటల పాటు ఇదే జనాలు కంటిన్యూ అవుతారు. సుమారుగా రాత్రి దాకా ఈ యొక్క
ఈశ్వరుడికి లింగోద్భవ కాలం అంటారు. పరమేశ్వరుడు అది ఆ వాగర్ధ వ్యవసంపర్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం ముందో పితరం మందే పార్వతీ పరమేశ్వరం. వాళ్ళ ఆది దంపతులు. శివుడు ఎప్పటి నుంచో ఉన్నాడు కాబట్టి ఆయనకు అంతం ఆది అనేది లేదు. కానీ మన కోసం ఆయన ప్రతి యుగంలో కూడా ఆవిర్భవిస్తున్నాడు. అందుకనే లింగోద్భవ కాలంలో విశేషంగా ఆయనకు అభిషేకం అత్యంతంగా మా నటరాజన్ షణ్ముఖం గారు ఆధ్వర్యంలో మా ఈవో గారు విశేషంగా భక్తులకి అన్ని ఏర్పాట్లు మా వాళ్ళ పాలక మండలి వల్ల కూడా ఏ లోటు లేకుండా భక్తులకంతా కూడా మన డిపార్ట్మెంట్ వారు కూడా విశేషంగా భక్తుల్ని చల్లగా లైన్ లో తీసుకొచ్చి వాళ్ళకంతా సదుపాయాలు చేసి వాళ్ళకి విశేషంగా అన్ని సదుపాయాలు చేసి వాళ్ళకి వాళ్ళ సహాయ శైవాగమ ప్రకారంగా మా ఈవో గారు విశేషంగా చేస్తున్నారు. నటరాజ షణ్ముఖం గారు అనేది విశేషంగా ప్రతి సంవత్సరం కూడా దేవాలయం తరపునే మన ఈ దేవాలయంలోనే జరుగుతుంది. దానికి భక్తులంతా కూడా విరాళాలు ఇస్తున్నారు. ఆ విరాళంతోనే మా దేవస్థానం వాళ్ళు విశేషంగా ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం విశేషంగా చేస్తారు. ఆ ప్రతి శివరాత్రి నాడు విశేషంగా చేస్తారు. అట్లాగే ప్రతి సోమవారం కూడా భక్తులు కోరిక మేరకు ఇక్కడ విశేషంగా అన్నప్రసాద వితరణ అనేది జరగటం అనేది జరుగుతుంది. ప్రతి పౌర్ణమికి మాస శివరాత్రికి కళ్యాణోత్సవం విశేషంగా నిర్వహిస్తారు. భక్తుల కోరిక వాళ్ళ కోరిక మేరకు వాళ్ళకి విశేషంగా ఇక్కడ నిర్వహించడం గారి కళ్యాణోత్సవం జరుగుతుంది.
మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ ఆధ్యాత్మిక చింతన ప్రతి ఒక్కరికి అవసరమని సహస్ర దీపలింగార్చన కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు వెల్లడించారు. మహాశివరాత్రి సందర్భంగా పాత రాజరాజేశ్వరిపేటలో ఆధ్యాత్మిక చింతన కలిగిన కార్యక్రమాన్ని నిర్వహించడం ఆహ్వానించదగ్గ విషయమని చెప్పారు. కార్యక్రమాన్ని నిర్వహించిన బీజేపీ ఓబీసీ మండల అధ్యక్షులు తురాల లీలా వెంకటప్రసాద్ యాదవ్ని అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Boddu Nagalakshmi, BJP national executive member. ఈ రోజు ఆర్ఆర్ పేటలో మరి యాదవ్ గారు, ప్రసాద్ యాదవ్ గారు ఇది రెండో సంవత్సరం మరి శివరాత్రి సందర్భంగా మరి ఇక్కడ దీపాలు, శివలింగాన్ని, త్రిశూలాన్ని అలాగే ఏర్పాటు చేసి ఇది రెండోసారిగా ఈ పుర ప్రాంతాల్లో ఈ ఆర్ఆర్ పేటలో కూడా అందరికీ మంచి జరగాలని చెప్పి జ్యోతి ప్రజ్వలనం చేపిస్తున్నారు. అలాగే నాగలక్ష్మి అమ్మవారు పీఠాధిపతి అయిన నాగలక్ష్మి గారు కూడా మాతాజీ రావటం, ఈ నన్ను కూడా ఈ రోజు ఇక్కడ పిలవటం, ఈ కార్యక్రమానికి ఈ సాయంత్రం వేళ నన్ను పిలవటం కూడా చాలా ఆనందకరంగా ఉంది. జనాలకి ఏదైతే దీపం జ్యోతి పరబ్రహ్మ అంటారు, అలాగే ప్రతి ఒక్కరి హృదయాల్లో దీపాలు వెలిగించాలని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి లలితా సహస్రనామం చదవటం, అలాగే హనుమాన్ చాలీసా కూడా పారాయణం చేస్తూ ఈ రోజు దీపాలను వెలిగించడం జరిగింది. అందరికీ సర్వేజన సుఖినో భవంతు, అందరికీ మంచి జరగాలని ఈ కార్యక్రమం పెట్టినందుకు ప్రసాద్ యాదవ్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
గట్టిగా చెప్పండి.
ఇది రెండోసారి.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఈ స్థానంలో యాదవ్ గారు రెండోసారిగా ఈ దీపోత్సవం అనేది శివరాత్రి సందర్భంగా చేస్తున్నారు. ఈ దీపోత్సవానికి శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి నాగలక్ష్మి మాతని పిలిచి ఈ దీపోత్సవానికి దీప ఆవిష్కరణ చేయమని చెప్పారు. దీనికి అందరికీ భక్తులందరికీ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు అన్ని కలగజేయాలని కోరుకుంటూ అమ్మవారిని ఈ దీపం పరబ్రహ్మ స్వరూపంగా ప్రతి ఒక్కరి మనసులో దీపజ్యోతి వెలగాలని, జ్ఞానాన్ని కలుగు చేయాలని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తాను. ప్రసాద్ యాదవ్ గారు ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ వీధిలో, ఈ పురవీధిలో చేయటం అనేది చాలా సంతోషకరమైన విషయం. భక్తజనులందరూ దీనిలో పాల్గొని వారు వారు భక్తి శ్రద్ధల్ని చూపించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. స్వామివారిని, ఈశ్వరుడిని కటాక్షం వాళ్ళందరికీ కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి వచ్చి నేను ఇక్కడ ఈ స్థానం దగ్గర ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనటం నాకెంతో సంతోషంగా ఉంది. అమ్మవారి ఆశీస్సులు అందజేస్తున్నాను.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నా పేరు ప్రసాద్ యాదవ్ అండి, పాతరాజేశ్వరపేట. నేను ఈ రెండోసారి చేయడం ఇది మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ రెండోసారి చేయడం. ఈ పేట బాగా వెనకబడిన ప్రాంతం అండి. ఈ ఏరియాలో ఎవరు ఇలాగా చేసింది లేదు. నన్ను చూసైనా అందరూ చేయాలి అని చెప్పేసి నాకు ఇది ఈ జ్యోతిని ప్రారంభించడానికి శ్రీ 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 నాగలక్ష్మి అమ్మవారు వచ్చారు. ఆ ముఖ్య అతిథిగా వచ్చి చేశారు. బొడ్డు నాగలక్ష్మి గారు కూడా ఎస్సీ సెల్ రాష్ట్ర ఇన్ఛార్జి ఆహ్వానితులుగా వచ్చారు, ముఖ్య అతిథిగా వచ్చారు, చేశారు. ఇక్కడికి వచ్చిన లలితా సహస్రనామం, గోపూజ, తులసి పూజ, ఈ కార్యక్రమాలన్నీ జరిగితే ప్రసాద వితరణ కూడా ఉందండి. ఇక్కడ ఈ భక్తులందరూ కూడా శివరాత్రి శివుని ఆశీస్సులు అందాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. 56 division Janasena party division president ని మాట్లాడుతున్నాను. ఇక్కడ రాజరాజేశ్వరిపేటలో ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా మహాశివరాత్రి దినాన్ని పురస్కరించుకొని ఎంతో వైభవంగా మా డివిజన్ లో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
లాస్ట్ టైం ఇలాగే ఎంతో ఘనంగా చేయడము, మళ్ళీ రెండోసారి ఇది పునస్కరించుకొని మహాశివరాత్రి పర్వదినాన్ని పునస్కరించుకొని చాలా వైభవంగా మహాశివరాత్రి వేడుకలను ఘనంగా చేస్తున్నా ఉన్నారు. నిజంగా ప్రసాద్ గారికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రసాద్ గారు అనేక కార్యక్రమాలు చేస్తా ఉంటారు డివిజన్ లో. ఆయనకి ఒక హిందూయిజం అలాగే సనాతన ధర్మాన్ని ఫాలో అవుతా ఉంటారు ఆయన. మాకు చాలా ఆనందం అనిపిస్తా ఉంటుంది. ఒక హిందూ మతాన్ని మనం ఎలా ఉండాలి, ఆడపిల్ల ఎలా బ్రతకాలి, అలాగే హిందూ మతంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఆయన ప్రత్యేకంగా చెప్తా ఉంటారు. అలాగే ఒకసారి కృష్ణాష్టమిని అలాగే చేయడం జరిగింది. అలాగే ఇదే సంవత్సరం మహాశివరాత్రిని పురస్కరించుకొని ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. దీనికి ముఖ్య అతిథిగా మమ్మల్ని పిలవడము, అలాగే బీజేపీ నుంచి మహిళలను పిలవడము, అలాగే కొంతమంది మా డివిజన్ ప్రెసిడెంట్స్ ని కూడా పిలవడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. మాకు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలి అని చెప్పి సార్కి మేము వెనక ఉండి అన్ని విధాల తోడుంటామని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము.
మహాశివరాత్రి పండుగ రోజున స్వామివారిని దర్శించుకోవటం ఎంతో ఘనమైన విషయమని, దానితో పాటు నిరాశ్రయులను, బాధితుల్ని ఆదుకోవటం కూడా దైవ కార్యంగానే భావించాలని 52వ డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడి చంటి స్పష్టం చేశారు.
ఈరోజు శివరాత్రి సందర్భంగా శివాలయాలు తిరుగుతాం మనం. మరి శివయ్య అనే వ్యక్తి వాళ్ళ రోడ్డు మీద పడి ఉన్నాడు. 10 రోజుల కిందట ఇక్కడికి వచ్చి ఈ అరుగు మీద పడుకొని ఉన్నారట. మరి ఇళ్ళగల్లా అతను నాకు ఫోన్ చేసి, చంటి గారు ఇవాళ పరిస్థితి ఇది ఇలా ఉంది అంటే మరి వచ్చి చూడటం జరిగింది. అదే విధంగా కూడా ఆయన ఆరోగ్య పరిస్థితి అయితే బాగోలేదు. మరి ఆయన ఎప్పుడో వచ్చాడంట ఇక్కడ విజయవాడ నగరం వైజాగ్లో ఉంటాడంట. మరి ఇక్కడ ఉండి ఆరోగ్య పరిస్థితి బాగోక మరి ఎవరు వారికి అయినోళ్ళు లేరని ఆయన చెప్తా ఉన్నారు. ఆయన మాత్రం ఊరు వైజాగ్, పేరు శివయ్య. మరి వారిని మరి ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. మరి అదే విధంగా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే 2-3 రోజులు ఉండాలి అంటే మరి ఒక మనిషి అయితే ఖచ్చితంగా ఉండాలి అక్కడ. ఆ మనిషిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి పూర్తిగా సహకరించిన వారు మహేంద్ర గారు. అదే విధంగా అందరూ కూడా సహకారంతో మరి ఆయన్ని నిర్మలా హృదయ భవన్కి అక్కడి నుంచి మళ్ళీ 3 రోజులు 4 రోజులు అయిన తర్వాత బాగున్న తర్వాత నిర్మలా హృదయ భవన్కి జాయిన్ చేయడం జరిగింది. ఆయన ఆరోగ్య పరిస్థితి అయితే బాగోలేదు, మరి ఆయాసపడతా ఉన్నాడు, మరి లెగలేదు పొద్దున్న దాకా అయితే. మరి ఇప్పుడే మరి ఆయన్ని కొద్దిగా అయ్యి తాగిస్తే కొద్దిగా లేచి కూర్చున్నాడు. ఆ డ్రెస్సులు ఆ బట్టలు కూడా బాగోలేదు. 10 రోజులు బట్టి 1-2 కూడా దాంట్లోనే వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి అవన్నీ కూడా క్లీన్ చేసి మరి బట్టలు మార్చి మరి ఎక్కడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా గ్రహించాల్సింది ఒకటి ఏంటంటే, ఇలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మా ఫోన్ నెంబర్లు ఇస్తాము. అవి కూడా ఏంటంటే ఎవరైనా రోడ్డు మీద పడి ఉన్నట్లయితే ఆ నెంబర్లు మాకు ఫోన్ చేయండి. ఆ ఫోన్ నెంబర్లు చేసినట్లయితే మేము వారిని బాగోలేదంటే గవర్నమెంట్ హాస్పిటల్కి, లేదంటే నిర్మలా హృదయ భవన్కి ఆశ్రమాలు ఉన్నాయి, అన్ని ఆశ్రమాలు ఉన్నాయి. కానీ ఆశ్రమంలో బాగుంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటేనే తీసుకుంటారు. కానీ నిర్మలా హృదయ భవనంలో వారు ఏ పని చేసుకోలేకపోయినా మరి ఏదైనా కానివ్వండి, మరి మొన్న అయితే తీసుకెళ్ళినప్పుడు ఒక మనిషికి కాళ్ళు పురుగులు పట్టేసి అతను కూడా జాయిన్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు శుభ్రం చేసి వాళ్ళు నీట్గా స్నానం చేపించి ప్రతిరోజు కూడా వాళ్ళు స్నానం చేసుకోలేని పరిస్థితులు ఉంటే వాళ్ళే స్నానం చేపిస్తారు. మరి ఇలాంటి ఆశ్రమాలు ఉండటం కూడా మన అదృష్టం. ఎందుకంటే ఎవరి జీవితాలు ఎట్లా ఉంటాయో, భగవంతుడి నిర్ణయాలు ఎలా ఉంటాయో తెలియదు మనకి. మరి పిల్లలు మరి కొంతమంది అయితే రోడ్ల మీద వదిలేస్తా ఉన్నారు పిల్లల్లో తల్లిదండ్రుల్ని. అంటే తల్లిదండ్రుల పద్ధతి పిల్లలకు నచ్చకపోవచ్చు, పిల్లల పద్ధతి తల్లిదండ్రులు నచ్చకపోవచ్చు. పిల్లల మీద ఉన్న కోపంతో వీళ్ళు బయటకు వచ్చేయచ్చు. మరి వాళ్ళు రమ్మన్నా కొంతమంది పిల్లలు వెళ్ళరు, కొంతమంది ఏమో వాళ్ళు ఉంటానరా ఏదో ముద్ద పెట్టరా అంటే కొంతమంది పిల్లలేమో నువ్వు పోరా బాబు ఏం సంపాదించావు మాకేమి ఇచ్చావు అనే రోజులు ఇలా ఉన్నాయి. వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దేవుడి గుళ్ళకి వెళ్ళండి, తప్పు లేదు, కానీ తల్లిదండ్రులకు మాత్రం అన్నం దండం రెండు పెట్టండి. అది జీవితంలో చాలా విలువైందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
40 సంవత్సరాలుగా అద్దెకుంటూ వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న మాపై కుట్రపూరితంగా షాపులను జేసీబీతో ఓనర్ పడగొట్టించాడని తారాపేట పీనా మహమ్మద్ స్ట్రీట్లోని వ్యాపారస్తులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. షాపులోని ఫర్నిచర్ సరుకు ధ్వంసమయ్యాయని బాధ్యులైన ఓనర్పై కఠిన చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ విషయంపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు.
జేసీబీని తీసుకొచ్చి షాపుని పగలగొట్టించేశారు. ఆయన అయితే పోలీసు వారు లోపలికి పెట్టారు. జేసీబీ కానీ జేసీబీని షాపు ఓనర్ గారి పేరు మద్దుల దామోదరం గారు.
పేరేంటి సార్? షాప్ ఓనర్ గారు మీకు నోటీస్ ఇవ్వాలా? నోటీస్ ఏమైనా ఇచ్చారా?
నోటీసు కానీ ఇంటిమేషన్ కానీ ఏ రకంగా తెలియజేయలేదు మాకు. సడన్ గా రాత్రి 12:40 ఆ టైంలో వచ్చి జేసీబీ లాగేసి తీసేసి మొత్తం ధ్వంసం చేసేసి మాకు ఎదురు షాప్ ఆయన సీసీటీవీ ఫుటేజ్ ఇంట్లో చూస్తూ నాకు సెల్ ఫోన్ ఫోన్ చేశారు సార్. సెల్ ఫోన్ ఫోన్ చేస్తే నేను ఎమ్మటిన పరిగెత్తి వచ్చేటప్పటికే బండి వేసుకొచ్చేటప్పటికి వెళ్ళిపోయింది జేసీబీ. 5-5 నిమిషాలు పని ముగించుకొని వెళ్ళిపోయింది. తర్వాత ఇక్కడ వాళ్ళందరూ పైన చుట్టుపక్కల జనాలను అడిగారు, ఏం జరిగిందంటే ఇలా జేసీబీ వచ్చిందండి, ఏంటి ఏం చేస్తున్నారు, ఏంటి ఇప్పుడు పగలగొడుతున్నారు ఏంటి అని అడిగారు చుట్టుపక్కల జనాలు. అడిగితే జేసీబీ తీసుకొని పారిపోయాడు. ఆయనతో పాటు ఇంకొక ఇద్దరు వ్యక్తులు వచ్చారు, ఇద్దరు ముగ్గురు వచ్చారంట. అది జేసీబీని కూడా అదుపులోకి తీసుకోలేదు. ఇంకా కేసు అయితే పోలీసు వారు కట్టారు, ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చారు ఇప్పుడే మాకు. జేసీబీ డ్రైవర్ని జేసీబీని అదుపులోకి తీసుకోవాలి సార్. నాకైతే ఇక్కడ డబ్బు నష్టం జరిగింది, డబ్బు పోయింది, సరుకు నష్టం జరిగింది, ఆస్తి నష్టం.
అంటే ఏమేమి మెటీరియల్స్ డ్యామేజ్ అయ్యండి?
నా మెటీరియల్స్ ఇవ్వండి, water pipes, motors, GI pipe fittings, PVC fittings, ఇంటికి సంబంధించిన సామాగ్రి చాలా వరకు ఉంటుందండి. ఆ క్యాష్ ఉందండి, 3 lakhs దాకా ఉంది.
ఉందండి.
మొత్తం మీద ఎంతవరకు నష్టం జరిగింది?
షాపులో మొత్తం స్టాక్ రూపంగానే ఏదన్నా 15 లక్షల రూపాయల స్టాక్ దగ్గర ఉంది.
అసలు కారణం ఏంటంటే షాప్ పగలగొట్టిన కారణం ఏంటి? మీకు ఖాళీ చేయమని అంటే అలాంటి
ఖాళీ చేయమని అంటే మామూలుగా వచ్చి కడతానండి మీరు ఖాళీ చేస్తే అన్నాడు. సరే సార్ మాకు 2 సంవత్సరాలు టైం ఏముంది అన్నాం, అంతే జరిగింది. ఆయన కూడా సామరస్యంగానే వెళ్ళిపోయాడు. అది కూడా పెంచాడండి మొన్నటి నుంచి, అది కూడా పెంచిస్తామంటే దానికి ఒప్పుకున్నాడు, వెళ్ళిపోయాడు. సడన్ గా నిన్న రాత్రి మాత్రం ఈ పని చేశారు సార్ ఆయన.
మీకు దీని గురించి అద్దె విషయంలో కానీ వాదనలు కానీ
ఏమి వాదనలు కానీ ఆర్గ్యుమెంట్స్ కానీ తిట్టుకోవడం కానీ పోరాడుకోవడం కానీ ఏమి లేదు. సామరస్యంగా పెద్ద మనుషుల సమస్యలోనే జరిగింది. అది కూడా పెంచాడు, ఒప్పుకున్నాడు.
ఇప్పుడు ఎవరు పాల్గొట్టారో అనేది
దానికి కూడా రాత్రి రాత్రి ఈ పని చేశారు. మాకు జీవనాధారం ఇదే.
దీని మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు ఇది తక్షణమే మాకు ఆర్థికంగా ఈ షాపు అన్ని రకాల నష్టాన్ని మాకు పోలీసు వారు మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
దీనిపై పోలీసు వారి స్పందన ఎలా ఉంది? మీరు కంప్లైంట్ చేశారు కదా,
పోలీసు వారు కంప్లైంట్ తీసుకున్నారు సార్, ఎఫ్ఐఆర్ కాపీ కూడా కట్టారు, ఇచ్చారు, తీసుకున్నాం. షాపు ఓనర్ గారిని అదుపులో తీసుకున్నారు. కాకపోతే జేసీబీ డ్రైవర్ మాత్రం ఇంకా అదుపులో తీసుకోలేదు. అదొకటి. మాకు మాత్రం మేము 45 సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్. మా నాన్నగారి దగ్గర నుంచి ఈ షాపు నాకు వచ్చింది సార్. ఇదే జీవనాధారం మాకు. మాకు జీవనాధారం ఇదే. మాతో పాటు ఇక నేను పక్క షాప్ అయింది సార్ ఆయన, ఈయన ఈ షాప్. మాకు అన్ని రకాలుగా కూడా మాకు న్యాయం చేయాలి. షాపు పరంగా, ఆస్తి పరంగా, డబ్బు పరంగా అన్ని రకాలుగా మాకు
ఈ Vasantha diesel spares, oil engine spare పార్ట్స్ను, వైబ్రేటర్లు, engine సామాన్లు అమ్ముతూ ఉంటాము. మేము 3 తరాలుగా ఈ షాప్ నడుపుతున్నాం. మా తాతగారు స్టార్ట్ చేశారు, తర్వాత మా నాన్నగారు, తర్వాత నేను ఈ షాప్లో ఉన్నాను. గత 15 ఏళ్ళుగా ఉన్నాను. 77లో షాప్ స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాము. ఇదే మా జీవనాధారం, ఇంకేమీ లేదు. మాకు ఇక్కడ ఎవరి మీద ఎటువంటి ప్రాబ్లం ఏమీ లేదు. మాకున్న ప్రాబ్లం వల్ల ఏంటంటే మా ఓనర్ గారితోనే. ఆయన ఏంటంటే ఆయన కాంప్లెక్స్ కడతా అంటున్నారు, కట్టుకోమన్నాం, మేమేం కాదంటలే. కాకపోతే మేము టైం అడిగాం, రెంట్ పెంచుకోమన్నాం, పెంచుకున్నారు. టైం అడిగినందుకు ఆయన ఒప్పుకున్నారు. మళ్ళీ వచ్చి ఇలా చేశారు. రాత్రి రాత్రి వచ్చి కాదు మేము ఇప్పుడు శ్రీను గారు అన్నట్టు ఓ 3 ఇయర్స్ అడిగారు. 3 ఇయర్స్ కాదండి, ఒక 1 ఇయర్ అట్లాగే మాట్లాడాలి. కానీ మా జీవనాధారం మీద దెబ్బ కొడితే మేము ఎట్లా ఉండాలి సార్? అది మా ఇబ్బంది, అంతకుమించి ఏం లేదు. మా ఇబ్బంది ఉంది. చూడండి, ఇలా అయితే మేము షాప్ ఎలా రేపు రన్ చేసుకోవాలి? స్టాక్ దాదాపు 10 లక్షల రూపాయల స్టాకు, 3-4 ఇంజిన్లు పాడైపోయినాయి. నాది కాకుండా వేరే షాప్ వాళ్ళ స్టాకు ఉంది, వాళ్ళకి మేము సమాధానం చెప్పుకోవాలి.
మీ షాప్లో క్యాష్ ఏమైనా ఉందా?
1 లక్ష రూపాయల దాకా ఉందండి అది.
మీరు కూడా అది
కానీ ముందుగా తెలియపరచడం కానీ ఏమీ లేదు సార్. వచ్చాడు, మాట్లాడుకున్నాం, ఒక సంవత్సరం ఆగనన్ను ఆగుతానన్నాడు, 2 సంవత్సరాలు ఆగుతానన్నాడు, అద్దె పెంచుకున్నాడు, అద్దె పెంచండి జనవరి నుంచి అద్దె పెంచమని అన్నాడు, దానికి ఒప్పుకున్నాము. మళ్ళీ రాత్రికి రాత్రి నిన్న వచ్చి ఇలాంటి పని చేశాడు.
ఆయన పేరు మద్దుల దామోదరం, షాపు ఓనర్ గారి పేరు. వాళ్ళ అబ్బాయి అక్కడ అమెరికాలో ఉంటారంట సార్. వాళ్ళ అబ్బాయి ప్రెషర్ ఉంది నాకు, మా అబ్బాయి ఊరుకోవట్లేదు, మా అబ్బాయి ఖాళీ చేయించమంటున్నాడు. తర్వాత వచ్చి నేను మంచోని కాబట్టి సరిపోతుంది, అదే నేను రౌడీనో గోండాలో దించి నేను ఆక్రమించుకుంటే మీరేం చేస్తారు, లేదంటే ఏదైనా రౌడీలకి గోండాలకి స్థలం అమ్మేసుకుంటే మీరేం చేయగలుగుతారు అని ఇలాంటి మాటలన్నీ మాట్లాడి వెళ్ళాడు సార్ ఒక 10-15 రోజుల క్రితం. నా పేరు మానకొండ శ్రీనివాస్, నేను వాసంతి ఎంటర్ప్రైజెస్ ప్రొపరేటర్ని సార్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపిన సీఎం చంద్రబాబు. ఈ మేరకు ట్వీట్ చేసిన సీఎం, నదీ స్నానాలు, ఉపవాసం, జాగరణ దీక్షలను అత్యంత నిష్ఠతో ఆచరిస్తున్న భక్తులకి ఆ శంకరుడు సకల శుభాలను, ఆనంద ఆరోగ్యాలను అనుగ్రహించాలని కోరుకుంటున్నానని సీఎం వెల్లడి. వన్ టౌన్ పాత శివాలయంలో స్వామివారిని దర్శించుకున్న డీసీపీ సరిత గంగా సమేత మల్లేశ్వర స్వామివారిని దర్శించుకుని పూజించుకోవటం తనకెంతో ఆనందాన్ని కలిగించిందని డీసీపీ వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.